praja pilupu న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తెలంగాణ బందూకు ప్రజా వీరుడు పండుగ సాయన్న జయంతి వేడుకలను వికారాబాద్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పండుగ సాయన్న సేవలను కొనియాడుతూ ముదిరాజ్ సంఘం నాయకులు సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దొరలు పెత్తందారి వ్యవస్థ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి బహుజన రాజ్య స్థాపనకు కృషి చేసిన పండుగ సాయన్న జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చి భవిష్యత్ తరాలకు అందించాలని కోరారు. పండుగ సాయన్న జయంతి వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు.
గురించి మనం చెప్పడానికి చాలా చరిత్ర ఉంది. వికార్ అలీ అని వికారాబాద్ ఎవరైతే నవాబు వాళ్ళ ఫ్యామిలీ ఉండెను, ఈయననే నజరానా పాస్ చేసిండు. ఆయన దొంగ, ఆయనను బట్టి చంపమని కూడా. అంటే మిగతా చరిత్ర చెప్పారు కాబట్టి దాని దగ్గర పోతలేను. అప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా మన వికారాబాద్ ఏజెన్సీలోనే ఉండే. వికార్ అలీ నజరానా పాస్ చేసిన తర్వాత ఆయన దొంగగా చిత్రీకబడ్డది. ఇప్పటికి కూడా ఉస్మాన్ బాషా చరిత్రలో మక్కా మస్జిద్లో ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ మక్కా మస్జిద్ ఆఫీస్లో ఈయన చరిత్ర, ఈయన ఏమేమిటిది అంతా కూడా అక్కడ ఉంది. ఆ కాలంలో కూడా రాసింది, అంటే ఉర్దూలోనే ఉంది అది బుక్. ఈయన ఏం చేసిండు, ఈయన ఫ్యామిలీ ఇదంతా కష్టపడ్డ తర్వాత అప్పుడు కుల వ్యవస్థ చాలా గట్టిగా ఉన్నది. కులాల మీదనే గ్రామ పరిపాలన కానీ, ఈవెన్ అప్పటికి దేశ పరిపాలన కానీ కులాల మీదనే నడుస్తూ ఉన్నది, నడుస్తున్నట్టు. మన కులం అప్పుడు చాలా బీద కుటుంబం, బీదరికంలో ఉన్నటువంటి కులం. ఆయన కులస్తుడే, కానీ మొత్తం బీదరికమైనటువంటి సమాజాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం పథకాలు తీసుకుంటే మన బీదరికం పోతుంది, దానికి అప్పుడు ఎక్కువ దొరల పరిపాలన ఉన్నందుకు ఆ దొరల పరిపాలన ఎట్లా అరికట్టాలి అనేది కొంత సమాజాన్ని గ్రూప్ చేసుకొని ప్రతి తోవల ఏ వాళ్ళ రాజకీయము బండ్లు కానీ ఏమన్నా సామాగ్రి కానీ, అప్పుడంతా బండ్ల మీద ఏమి ధాన్యం పోయేది, ఆ ధాన్యాన్ని తీసుకొని ఆ గ్రామస్తులకు పంచేది. అట్లా కొంత అప్పుడు బీదరికంలో ఆయనకు మంచి పేరు వచ్చింది, ఆయన నాయకుడు అనిపించుకున్నాడు. ఆ బీదరికం పోగొట్టడానికి ఒకటి, తర్వాత కుల వ్యవస్థ కూడా బాగా కావడానికి రెండు అంశాల మీద ఆయన తీసుకొని ఆయన అందరికీ సేవ చేయడం అనేటువంటి జరిగింది. ఆయన చరిత్ర ఆ కాలంలో చదువు లేకున్నా కొద్ది గొప్ప ఉండి ఆ ధైర్యానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా ఆయనను ఇప్పటికీ కూడా ఆ మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి కుటుంబం గుర్తుపడితే చాలా బంధువులు ఉన్నారు. ఇప్పటికి కూడా మన దగ్గర కూడా వెనకతల వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి వెనకతల గ్రామంలో కూడా వాళ్ళ బంధువులు ఉన్నారు. ఇంకా చాలా గ్రామాలలో ఉన్నాయి.
తెలంగాణ దొరలకు వ్యతిరేకంగా, నిజాంలకు వ్యతిరేకంగా పోరాడి నిమ్న వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పండుగ సాయన్న గారి జయంతి సందర్భంగా నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముద్రా సోదరులకు ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటూ, ఈరోజు పండగ సాయన్న గారి ఏదైతే మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నవపేట్ మండలంలోని రామపురం గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. వాస్తవానికి సీనన్న చెప్పినట్టుగా అతి సాధారణ చిన్న కుటుంబంలో పుట్టినటువంటి పండుగ సాయన్న గారు కుటుంబ సమేతంగా ఉమ్మడి కుటుంబంలో వండుకుంటూ వ్యవసాయం చేసుకునేటటువంటి కుటుంబ నేపథ్యం వాళ్ళది. వారి యొక్క కుటుంబ సమస్యతోనే నాటి దేశముఖులపైన, నిజాం దొరలపైన, రజాకార్లపైన పెద్ద ఎత్తున ఒక యుద్ధం ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ చిన్నమ్మని వాళ్ళు మానసికంగా, శారీరకంగా హింసించి ఆమెను అంతమొందించి వాళ్ళ పొలాన్ని లాగేసుకోవడం ఆయనను ఎంతో బాధించినటువంటి అంశం. ఆ అంశాన్ని ఆధారంగా తాను ఏదైతే అనుకున్నాడో ఈరోజు తెలంగాణ ప్రాంతంలో దేశముఖులది, దొరలది ఈ యొక్క అహంకార ధోరణికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి తన మిత్ర బృందంతో ఒక అటవీ ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ స్థానికంగా కొన్ని కార్యక్రమాలు చేసుకొని పెద్ద ఎత్తున నిజాం పైన, అదేవిధంగా దేశముఖుల పైన యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదను కొట్టి లేనటువంటి వాళ్ళకు, బలహీన వర్గాలకు, గిరిజనులకు, అక్కడ ఉన్నటువంటి దళితులకు పంచిపెట్టినటువంటి చరిత్ర గౌరవ పండుగ సాయన్న గారిది. అందుకే ఆయనని ఈ రోజుకి తెలంగాణ బంధువుగాను, రాబిన్ హుడ్గాను ఈరోజు అభివర్ణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు తెలంగాణలో ఈరోజు పెద్ద ఎత్తున బీసీ డిక్లరేషన్ అనే అంశం పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం రావడం జరిగింది. తెలంగాణ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ అంశం ఇప్పటివరకు రాలేదు. ఈరోజు బీసీలు అందరూ ఏకతాటిపైకి వచ్చి రాజ్యాధికారం కోసం ఏదైతే ప్రభుత్వం కృషి
పెత్తందారులు ఆయనను జైల్లో పెట్టించి నానా విధంగా హింసించి ఆ రోజు శంకరమ్మ, దొరసాని శంకరమ్మ అంటే గద్వాల శంకర ఆధీనంలో ఉన్నటువంటి పాలమూరు ఆ శంకరమ్మ గారికి అంతా ప్రజలు లొలిపెట్టిండ్రు, గడబడి చేసిండ్రు. గడబడి చేస్తే ఆయన విడిపియాలి, ఆయనను జైలు నుంచి విడిపియాలని ఎన్నో విధాల వాళ్ళు గడబడి చేస్తే ఆమె స్పందించి కొంతమంది పెద్ద మనుషులు ఆమె దగ్గరికి పోతే ఆ రోజుల్లో 10,000 రూపాయల జరిమానా జామీను ఆయన కింద 10,000 రూపాయల జామీను నిజాం మీరాలి ఖాన్ దగ్గర సమర్పించి ఆయన విడిపించాలని స్టే తీసుకున్నాడు. స్టేలు ఏమున్నది, మారో మత్ చోడో, మార్ మత్ చోడో అని ఒక స్టే ఆర్డర్ వెళ్ళింది. మారో మత్ చోడో, మారో మత్ చోడో అని వచ్చేదాన్ని అక్కడ ఉన్నటువంటి వెంకట్రావు, జలగాంరావు అనేటువంటి బాపనోళ్ళలో ఎవరైతే ఆ రోజు పట్వారీగా అక్కడ ఉన్నారో వాళ్ళిద్దరు కలిసి మారో కాడ పులి స్టాప్ పెట్టి, మారో కాడ స్టాప్ పెట్టి పులి స్టాప్ పెట్టించి మత్ చోడో అని ఒక పులి స్టాప్ గీత లోపల ఆయన చావనేది నిర్ణయించడం అనేది. అక్కడ ఉన్నటువంటి ఎస్పీ దగ్గరికి ఇచ్చి ఎస్పీని పట్టుకొని మారో మత్ చూడో అని చెప్పి విధంగా వచ్చే అర్థం వచ్చేటట్టుగా చంపండి, చచ్చేదాకా వదలకండి అనే అర్థం వచ్చే విధంగా చేసి ఆయనను చంపడం జరిగింది. అయితే వారు చంపిన తర్వాత వాళ్ళు ఒక ఫామ్ హౌస్ అంటే ఒక చేను కాడ అందరు కలిసి పెద్దందారులంతా ఓ 10 మంది కలిసి ఒక ఇంట్లో దావత్ చేసుకుంటున్నారు. మనకు ఎదురు లేదు, అది లేదు అన్నట్టు దావత్ చేసుకుంటుంటే ఈ జనాలంతా వాళ్ళ మీద పడి సజీవ దహనం చేసినారు. వాళ్ళందరినీ కూడా సజీవ దహనం చేసి అటువంటి మహా త్యాగి నన్ను తెలంగాణ రాబిన్ హుడ్ అని కూడా అంటారు. ఎందుకంటే వీరి యొక్క చరిత్ర నిజమైన చరిత్ర, ఇది చెప్పేది అబద్ధం కాదు, ఒక కథ కాదు. ఈ కథను నిజమైన వాస్తవంగా 150 సంవత్సరాల కింద జరిగింది కాబట్టి ఈ కథను ఎవరి దగ్గర సాహిత్యం భద్రపరిచిందంటే ఈ డక్కలి వాళ్ళు ఎవరైతే కిన్నెర తీసుకొని అయితే ఊళ్ళలో సంచారం చేస్తుంటారో సంచార జాతుల వారి దగ్గర వీరి యొక్క చరిత్ర బయటపడింది. దీన్ని ఎందుకంటే ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి దీని చరిత్ర ముందుకు రాలేదు. ఇప్పుడు అందరు చైతన్యవంతులయ్యారు. బలహీన వర్గంలో చదువుకున్న వాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగస్తులు చాలా వీరి చరిత్ర పుస్తక రూపకంగా నానా విధంగా వీరి యొక్క చరిత్ర బయటపడ్డది. కాబట్టి వీరిని ప్రతి పట్టణంలో కానీ, ప్రతి గ్రామంలో కానీ, ప్రతి మండలం
కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నా ముదిరాజ్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పండుగల సాయన్న యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే పండుగల సాయన్న అంటే మనం గ్రామాలలో పాటల రూపంలో ఆయన యొక్క చరిత్రను వింటున్నాం. ఆ రోజుల్లో ఆయనకు జరిగిన ఏదైతే నష్టం ఉందో, ఆయనకు ఏదైతే అన్యాయం జరిగిందో, ఆ అన్యాయం ఇంకా వేరే ఏ ప్రజలకు కూడా ఇటువంటి అన్యాయం జరగొద్దు. ఆ రోజు ఎవరైతే దొరలు, పెద్ద ధనికవంతులు ఎవరైతున్నారో, మామూలు జనములు ఎవరైతున్నారో, పేద ప్రజలు వాళ్ళ మీద వాళ్ళ ఇష్టానుసారంగా దౌర్జన్యాలు చేసి మరి వాళ్లకు సుఖమైన జీవితం లేకుండా చేసేటువంటి సందర్భం. ఆ సందర్భంలో పండుగల సాయన్న గారు ముందుకొచ్చి ఎవరైతే ఈ సమాజంలో చిన్నవారిపైన దండనలు చేస్తున్నారో అటువంటి వారి పైనే యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్న సంపదను దోచి పేద ప్రజలకు పెట్టేవాడు. అందుకే పేద ప్రజలందరికీ ఈరోజు పండుగల సాయన్న అంటే ఒక దేవునిలాగా గుర్తొస్తాడు. మరి ఆయనను కక్ష కట్టి మరి కొన్ని రోజుల పాటు మా సీనాన్న చెప్పినట్టు కక్ష కట్టి ఆయన మీద ఒక చట్టాలు తెచ్చి ఆయనను చంపి, అంటే జైలుకు కొండపోయి చంపినారు. మరి ఇటువంటి మా ముదిరాజు బిడ్డ అయినటువంటి పండుగల సాయన్న నిజంగా ఈ సమాజం కోసం, పేదవారి కోసం ఎంతో సేవ చేసినారు. ఆయన యొక్క సేవలను మనందరం గుర్తించడమే కాదు, ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ ప్రభుత్వాలు గుర్తించి అధికారికంగా చేస్తే మరి ఈ ముదిరాజ్ జాతికి కూడా ఒక గొప్ప నాయకుడు ఉన్నాడనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి దీన్ని మున్ముందు ప్రభుత్వాలు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
తరపున మన పండుగల సాయన్న ముదిరాజు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు చేసినటువంటి 150 సంవత్సరాల కింద మెరుగోనిపల్లె రామపూర్ అనే గ్రామం లోపల వారు ముదిరాజు కులంలో పుట్టి, తల్లి ఈ సాయమ్మ, తండ్రి అంతయ్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఒక ఫ్యామిలీ మంచిగా బతుకుతున్నటువంటి టైం లోపల మంచిగా ఒక బావి కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటూ చిన్న కుటుంబం బతుకుతున్నారు ఆ టైంలో 150 సంవత్సరాల నిజాం పాలన లోపల. అప్పుడు ఆ రోజు కొంతమంది అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు వారు బతుకుతున్న మంచిగా బతుకుతున్నారు అని చెప్పి పూర్వజాలక ఆ రోజులో అరాచకాలు సృష్టించున్నటువంటి పెద్ద మనుషులు వారి భూమి బావి కొట్టుకుంటే నీళ్ళు పడితే వాళ్ళ భూమిని గుంజుకొని వారి నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళ చిన్నమ్మ అయినటువంటి ఆమె పండగల సాయన్న చిన్నమ్మను బలవంతం చేసి చెడిపిన సందర్భాలు ఆ రోజులో. అయితే ఆయన ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత అన్యాయం గరీబులకు జరుగుతున్నది, అడ్డు అదుపు లేకుండా పోయింది ఇక్కడ పెత్తందారుల దాని ఉద్దేశంతో ఒక 2-3 సంవత్సరాలు ఆయన కొంతమంది సైనికులను అందరినీ అన్ని కులాలకెళ్ళి బడుగు బలహీన వర్గాల ఎస్టీలకెళ్ళి కొంతమందిని సైన్యం లేక చేకూర్చుకొని పెత్తందారుల పైన పోరాటం చేసిండు ఆ కాలం లోపల. ఎందుకంటే ఎక్కడెక్కడ అన్యాయం జరిగితే అక్కడక్కడ ఉండి ఇప్పుడు ఆ రోజు పాడేవుల బండి అంటే తిరుమలపూర్ అని కుల్కచెర్ర పక్కకు ఉంది ఆయన యొక్క స్థావరం. అక్కడ కుల్కచెర్ర పక్కన తిరుమలపూర్ అంటే ఇప్పుడు పెద్ద బండ పాడేవుల బండ అని ఉంది అక్కడ. అంటే పాండవులు కూడా నివసించినటువంటి స్థలం అజ్ఞాతవాసం పోయినప్పుడు ఉన్నది అక్కడ ఆయన యొక్క స్థావరం ఉండి ఆ నుంచి అనుకున్నాడంటే వాళ్ళ సైన్యం వికారాబాద్ దాకా వచ్చేదట. పెద్దలు చెప్పేది అప్పుడు, మేము చిన్నగా ఉన్నాము, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పెద్ద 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 మనుషులు అప్పుడు పెద్ద మనుషులు చెప్పేది పండుగల సాయాన్ని వస్తే పెద్దోళ్ళు ఏమన్నట, అరే బందిపోటు దొంగ వచ్చిండ్రా, పండుగ సాయన్న వచ్చిండ్రా, దాక్కోండి దాక్కోండి అంటున్నారట. వస్తే అంత భయం అనేది ఉన్నదంట ఆయన. కానీ ఆయన దొంగ కాదు, పెద్దందారులు మొత్తం ఆయన దొంగగా సృష్టించారు. ఆయన చేసినటువంటి ఆ రోజు గరీబులకు పెళ్లిళ్ళు కాకపోతే ఉన్నోళ్ళ దగ్గర గోదాములు అన్నిటి బయటికి తీసుకొచ్చి బయటికి పెద్ద గరీబులకు.
మా ముదిరాజ్ బంధువులు, పెద్దలు అందరూ వారికి పేరు పేరున ధన్యవాదాలు ఇచ్చేసినందుకు. మరి పండుగ సాయన్న బడుగు బలహీన వర్గాల నాయకుడు. మరి ఆ రోజుల్లో మరి ఆయన అరాచకాలు గ్రామాల్లో పటేలు పటువారిగిరి వ్యవస్థను నవాబుల దగ్గర వయసుడికి వచ్చిన పిల్లలను తీసుకుపోయి పంటపెట్టుడు, హింసించుడు, గ్రామాల ప్రతి గ్రామంలో ఎవరుంటే వాళ్ళను హీనంగా ఇది చేయడము, ఎదురు తినే వాళ్ళని చంపేయడము, అది అన్నీ చూసి మనస్తాపం చెందిన సాయన్న మరి వాళ్ళ స్నేహితులతో, నలుగురు స్నేహితులతో కలిసి అరే దావత్ చేసుకుందరమ్మా సోదరులారా అని అడవికెళ్ళి మరి ఆయన ఒక సావురాన్ని ఏర్పరచుకొని ఓ సైన్యాన్ని తయారు చేసుకొని ఈ నవాబులపై మరి నవాబుల మీద దండయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఊళ్ళల్లో అలా గ్రామాలకు పోయి పెళ్ళిళ్ళ ఇతరులకు వాళ్ళు పెళ్ళిళ్ళకు బియ్యాలు అవి అన్నీ సప్లై చేయడము, మరి వాళ్ళకు బావిలు కూడా తవ్వించడము, మరి చెరువులుగా చేయడం, చెరువులు కుంటలు చేయించడం కూడా పెద్ద ఎత్తున ఆయన ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు జరిగిన వ్యక్తి పండుగల సాయన్న. అదేవిధంగా నిజాంకు వ్యతిరేకంగా పోరాడి అలా సైన్యాన్ని తరిమిన నాయకుడు పండుగల సాయన్న. అదేవిధంగా ప్రతి ఏటా కూడా పండుగల సాయన్న జయంతి ఉత్సవాలను మరి వర్ధంతి ఉత్సవాలను ఇక రాబో ముంగల కార్యక్రమాలు నిర్ణయిస్తామని మేము ఆశిస్తూ ఇచ్చేస్తాం.